హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. నేను మీ lasya కిషన్తో. మీరందరూ బాగుండాలి. ఈరోజు మా పాప birthday అండి. అందుకోసం అని చెప్పి మా ఊర్లోనే ఎల్లమ్మ టెంపుల్కి వచ్చామండి. ఈరోజు బుధవారం కదా, ఎవ్వరూ లేరు, మేమే ఉన్నాము. కొంతమంది వచ్చారు. చాలా పీస్ఫుల్గా ఉందండి, చాలా ప్రశాంతంగా ఉంది. మంగళవారం అయితే చాలామంది ఉంటారు కదా, ఈరోజు అయితే ఎవ్వరూ లేరు. చాలా మంచిగా దర్శనం చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. మా బాబు చూడండి, ఉరికెడిదే ఉరుకుతున్నాడు, ఉరికెడిదే ఉరుకుతున్నాడు. ఆగురా అంటే అస్సలు ఆగడం లేదు. ఎంత ఆగమన్నా కానీ ఆగట్లేదు. చూడండి, మేము ఒక్క రౌండ్ దేవుణ్ణి ప్రదక్షిణ చేస్తే వాడు రెండు రెండు చేస్తున్నాడు. చూడండి, ఈ ఎల్లమ్మ దగ్గరికి వచ్చి ఫొటోస్ తీసుకున్నాము. చాలా బాగా అనిపించింది. కొబ్బరికాయ కొట్టేసి ఫొటోస్ దిగామండి. ఇలా బాగున్నాయా? ఇక్కడ నా ఫోటో అండి. ఇంటికి వచ్చిన తర్వాత ఒక ఫోటో తీసుకున్నాను. మళ్ళీ సిద్దిపేటకి వెళ్ళామండి. అక్కడనే birthday చేద్దాం అనుకున్నాము. సిద్దిపేటలోనే చేద్దాం అనుకున్నాము మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో. అందుకోసం అని చెప్పి ఈవినింగ్ టెంపుల్కి వచ్చాము. శివాలయం టెంపుల్కి వచ్చామండి. చాలా బాగా జరిగింది. ఇక్కడ కూడా ఎవ్వరూ లేరు. చాలా ప్రశాంతంగా మేమే ఉన్నాము. మా అత్తయ్యని తీసుకొని వచ్చామండి. మేమే నలుగురం. చాలా ప్రశాంతంగా అనిపించింది. పంతులు గారు వచ్చారు, అర్చన చేయించుకున్నాము. అందరి పేర్ల మీద అర్చన చేయించామండి. చాలా బాగా అనిపించిందండి. చాలా పీస్ఫుల్గా ఉంది. చూడండి, టెంపుల్లో ఎవ్వరూ లేరు, మేము మాత్రమే ఉన్నాము. పంతులు గారు వచ్చి అర్చన చేసేసి వెళ్ళిపోయారు. చాలా బాగా అనిపించింది. చూడండి, శివాలయం టెంపుల్ ఇది సిద్దిపేటలో ఉంది. చాలా బాగుంటుంది టెంపుల్. ఇక్కడ బొట్టు పెట్టుకుంటున్నానండి, విభూతి. చూడండి, విభూతి పెట్టుకుంటున్నాను. మా పాప పెడతానంటే పెట్టించుకుంటే చూడండి ఎక్కడ పెట్టిందో, ముక్కు పైన పెట్టింది. ఇక్కడేమో మా పాప వద్దు అన్నా కానీ, వద్దు విభూతి వద్దు అన్నా కానీ విభూతి తీసుకుంటుందండి. చూడండి, ఇక్కడ నేను మంగళసూత్రానికి కుంకుమ పెట్టుకుంటున్నాను. చూడండి, తీసుకోకు అంటే తీసుకుంటాను, నేను తీసుకుంటాను అని చెప్పి నాకే ఎలా మాట్లాడుతుందో చూడండి. అబ్బా ప్లీజ్ మమ్మీ తీసుకుంటాను నేను అని అంటుంది. విభూతి చూడండి ఎట్లా పట్టుకుందో. ఇదంతా తీసుకెళ్తుంది అట విభూతి అంతా తీసుకెళ్తాను నేను ఇంటికి తీసుకెళ్తాను అంటుంది. వద్దు అంటే అస్సలు వినడం లేదు. ఇక్కడ అంజన్నకి కాయలు కొబ్బరికాయలు కొడతా అని మొక్కుకున్నానండి. అందుకోసం అని చెప్పి కొట్టేసి ఇంటికి వచ్చిన తర్వాత ఏదో సింపుల్గా, చాలా సింపుల్గా birthday చేశాము. చూడండి, మా పాప మా బాబు ఇక్కడ కేక్ చూడండి, 1-2 kgs తీసుకొచ్చాము కేకు. కాకపోతే ఇక్కడ 1 kg పెట్టామండి. అంతా గందరగోళం చేశారు మా పాప పిల్లలు. చూడండి ఫొటోస్ ఇవి, ఇంటి దగ్గర దిగిన ఫొటోస్ ఇవి. మా పాప ఈసారి అయితే చాలా బాగా జరిగిందండి birthday. బాయ్.